ఎన్నికల ఫలితాలు వెలువడి నెల రోజుల పైనే గడిచినా బీజేపీ శాసనసభాపక్షం నేతను ఇంకా ఖరారు చేయలేదు. ఈ రోజు జరిగిన బీజేపీ కోర్ మీటింగ్లో రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, తరుణ్ చుగ్ ఎమ్మెల్యేలతో సంభాషించారు. శాసనసభాపక్ష నేతగా ఎవరిని చేస్తే బాగుంటుందని కిషన్ రెడ్డి, తరుణ్ చుగ్ ప్రశ్నించారు. బీజేఎల్పీ నేత ఖరారుపై ఒక్కో ఎమ్మెల్యే ఒక్కొక్క అభిప్రాయం చెప్పినట్టు సమాచారం. ఎక్కువ మంది ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి వైపు మొగ్గు చూపారని చెబుతున్నారు. వెంకటరమణారెడ్డిని బీజేఎల్పీ నేతగా చేస్తే ఎలా ఉంటుందని తరుణ్ చుగ్ ప్రశ్నించగా ఎమ్మెల్యేలు సానుకూలంగా స్పందించారని తెలిసింది. బీసీ కోటాలో తనకు అవకాశం ఇవ్వాలని పాయల్ శంకర్ అడిగారని తెలియవస్తోంది. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో చర్చించిన తర్వాత బీజేఎల్పీ లీడర్ను ఎంపిక చేస్తామని తరుణ్ చుగ్ ఎమ్మెల్యేలకు చెప్పినట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. Prem,
Thank you Murthy. B J P ఈ రోజు ఏదైతే ఏర్పాటు చేసినటువంటి కోర్ కమిటీ మీటింగ్ లో భాగంగా కూడా అలాగే శాసనసభ పక్ష నేతకు సంబంధించినటువంటి ఎన్నికపై కూడా ఈ రోజు కిషన్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి మీటింగ్ లో తరుణ్ చుగ్ ఆధ్వర్యంలో కూడా ఈ రోజు దీనిపై చర్చ కూడా జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే ప్రస్తుతం ఇప్పుడు తెలిసినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలలో సీనియర్లు అయినటువంటి రాజా సింగ్ కాకుండా మరొకరు ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేరు కూడా బయట ఆ చర్చకు వచ్చినట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఎనిమిది మందిలో ఎక్కువ మంది మెజార్టీగా కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి కూడా అవకాశం కల్పించాలనే దిశగా కూడా ప్రయత్నాలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత ఆ తరుణ్ చుగ్ తన నిర్ణయం మేరకు కూడా ఏదైతే ఇప్పుడు కామారెడ్డి సంబంధించి అంటే ఇద్దరు, ఒకరు మాజీ ముఖ్యమంత్రి అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ అలాగే రేవంత్ రెడ్డి పైన గెలిచినటువంటి వెంకటరమణారెడ్డిని కూడా శాసనసభ శాసనసభ పక్ష నేత కూడా ఎన్నుకుంటే ఎలా ఉంటుందనే నిర్ణయం నిర్ణయం పైన కూడా ఎమ్మెల్యేలను కూడా అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపైన కూడా సానుకూలంగా కూడా ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా స్పందించినట్టుగా కూడా తెలుస్తుంది. ఆ తర్వాత మొత్తానికి చెప్పాలంటే దాంతో పాటుగా కూడా ఆ బీసీ నేతగా ఉన్నటువంటి పాయల్ శంకర్ కూడా నాకు కూడా అవకాశం కల్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశాన్ని కూడా తను వ్యక్తపరచడం కూడా జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువ మేరకు ఆ తరుణ్ చుగ్ అడగక ముందు నుంచి కూడా ముఖ్యంగా గత కొద్ది రోజుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి పేరు ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఏదైతే సందర్భంలో ఎక్కువ సబ్జెక్టు ఉద్దేశించి మాట్లాడగలిగే కేపబిలిటీ ఉన్నటువంటి వ్యక్తిగా కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డికి అవకాశం ఇవ్వబోతున్నట్టు కూడా గత కొద్ది రోజుల్లో కూడా ప్రచారం జరుగుతుంది. దాంతో పాటుగా కూడా వెంకటరమణారెడ్డి పేరు ఈ రోజు కొత్తగా తెర మీదకి వచ్చిందని కూడా చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా నడ్డాతో జరిగేటటువంటి చర్చలో భాగంగా కూడా తనతో చర్చించిన తర్వాతనే, డెసిషన్ తీసుకున్న తర్వాతనే ఎల్పీ లీడర్ ని కూడా ఎంపిక చేయబోతున్నట్టుగా కూడా తరుణ్ చుగ్ కూడా తెలియడం జరిగింది. Murthy.
Thank you Prem, thank you for the updates.